ఏమి లేదు, పక్కన ఏమీ లేదు. ముందు ఇచ్చిన గొప్ప కాదు. ఫస్ట్ ఉండుమా, ఫస్ట్ నలుగురు పట్టుకొచ్చేసి ఇంక నలుగురు పట్టుకుంటారు, ఇంక నలుగురు పట్టుకుంటారు. ఏమి కుమారా? అందుకే బాగా షూటింగ్ వాళ్ళు ఇద్దరే. రా, రా, ఒక నిమిషం. ఏ నేనే కూర్చోండి బా.
లోపల రండి మీడియా వాళ్ళంతా లోపల రండి.
ఏ ఇట్లా కూర్చోండి బా, ఇదే ఛాన్స్. రే బాగా ఇట్లా కూర్చోండి.
మీడియా లోపల రండి.
ఏమంత అడే నేను నిలబెట్టుకోవాలా ఏమంతా? ఏ లైట్ ఏంటి బా?
నా కరెంట్ లేదు.
అందరు వాయిస్లు వచ్చేస్తున్నాయి రా బాను.
పాట పెట్టేస్తాను.
ఏ బాను ఉండరు ఒక నిమిషం. ఆ తలుపు మూసే వద్దులే. ఏ నేనే ఇంకా ఈ పై బా ఫస్ట్ ఏమంత వేటు నుంచి కేసుకొని కరెక్ట్ ఏమంత లే నిఖిల్ చేస్తాడు చూడు, కుమార్ కొడుకు చూస్తాడు చేస్తాడు చూడు.
టీ షర్ట్స్ వేసుకున్నాక పెట్టుకున్నా ముందు.
నేను తీస్తాను.
ఉండరా రే ఫోటోకు. సర్లే సార్.
ఏయ్
ఇంకెవరు నగిపెట్టి చూసుకోండి బా.
అందరు ఎత్తుతాను సైలెంట్ పెట్టి నా పెట్టేయండి నా.
వద్దులే, ఆయన దాంట్లో తీసేస్తాడంటే
నా
ఒకటి తీస్తారా?
అందరూ నిలబడి
రాయుడు నువ్వు వచ్చి రాయుడు.
పోనా, నేను తీస్తాను.
పెట్టినా టపాసులు.
అట్లా పెట్టి అట్లా ముందర చూడండి.
ఫుల్గా చేపెట్టుకున్నా కాదు నా చేతి.
నువ్వు ఈ చేపట్టుకోయా అందరు అట్లా.
అందరూ అందరూ
బంద్ రండి, బంద్ రండి.
ఆడబిడ్డ
పెట్టేయ్యా.
ఆడబిడ్డ ఏం లేదు బా, మగరాయుడు.
నా శమన
నా ఆడబిడ్డ
ఆడబిడ్డ కన్నా.
పెద్దది ఇంకొంచెం పెద్దది.
మొత్తం తినేయాలి.
ఏం చెప్తానే ఉండాలా?
ఒక్కొక్కరే.
సైడ్ రామ్మా, తినిపిస్తే.
ఏమంతనా?
murgan ఆ బండిపై ఉండండి. ఆ రెండు తెచ్చు. ఆ బాక్స్ బాక్స్ ఓపెన్ చేసేయ్. నా పదమూడేళ్ళ కష్టం నా ఇదంతా యూట్యూబ్లో.
అదే బాస్ is big boss ఆయనే.
YouTube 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 YouTube.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ పుట్టినరోజు. వాళ్ళు నాకు తక్కువ టైంలోనే పరిచయం అయినారు. దాదాపు ఒక సంవత్సరం ముందే గంగ పండగకి పరిచయం అయినారు. ఈ గంగ పండగ పరిచయం అయ్యేసి నేను బీసీ కాలనీ gantavoorలో గంగమ్మ గుడి చైర్మన్ ఇది తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ఇక్కడ వచ్చి మన వీడియో తీసి ఇక్కడ ఏం జరుగుతుంది, ఈడ gantavoorలో గంగమ్మ గుడి ఉండాదంటే మా యూట్యూబ్ సోదరులు అందరే వాళ్ళ అభిమానంగా మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వచ్చి వాళ్ళ అభిమానంగా వచ్చి వాళ్ళ వీడియోలు తీసి ఫార్వర్డ్లు చేస్తారు. జనాలకు తెలుస్తుంది. చిన్న చిన్న పది మంది స్టార్ట్ అయినారు, ఇప్పుడు ఇరవై మంది స్టార్ట్ అయినారు, ఇప్పుడు దాదాపు రెండు వేల మంది దాకా వస్తూ ఉన్నారంటే ఈ gantavoorకి అంతా మా యూట్యూబ్ సోదరుల వల్లే. దానివల్ల నేను మా ఫ్యామిలీలో ఒక మనిషిలాగా వాళ్ళు వచ్చి చేస్తూ ఉన్నారు అభిమానంగా. అందువల్ల నేను ఏదో మా వల్ల అయింది చిన్న కార్యం అంటే నా నాకైతే ఛాన్స్ అయితే ఇవ్వలేదు. నేను అడిగినాను, నాకు ఒకసారి ఇవ్వండి, మీరు ఫస్ట్ చేస్తున్నారు కదా ఒకసారి ఇవ్వండి అంటే వాళ్ళందరూ చర్చించుకొని సరేలే మురుగనికే ఇస్తాము అనేసి ఇచ్చినారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన యూట్యూబ్ సోదరులకు అందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చిన్నదిగా ఏర్పడి అందరి మన్నలు పొందిన, కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తున్న యూట్యూబ్ ఫౌండేషన్ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు. విద్య, విజ్ఞానం, వినోదం, ఉపాధి కల్పిస్తున్న యూట్యూబ్కి నిజంగా మనమంతా చేతులెత్తి సలాం కొట్టాలి. ఎందుకురా అంటే ఈరోజు చిన్న చిన్న వాళ్ళని కూడా పెద్ద స్థాయికి ఎదిగిందంటే అది యూట్యూబ్ ఛానలే. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే చెప్పగానే మన gantavoor ధర్మకర్త అన్నదాత డాక్టర్ murgan గారు వచ్చి, నా మీరు చాలా కష్టపడతా ఉన్నారు, నేను నేను వచ్చి అది చేస్తాను, నేను వచ్చి ఆ రోజు నాకు అట్లా ఛాన్స్ ఇన్నా అన్నాడు. ఆయన పిలవగానే ఇరవై రెండు మంది యూట్యూబర్స్ వచ్చినారు ఈ తాకి. నిజంగా మనమందరూ మురుగాకి ఫస్ట్ thanks చెప్పాలి. ఎందుకంటే మనమంతా ఒక చోట చేర్చినాడు. ఇంకోటి యూట్యూబ్ గురించి ఇంకో విషయం చెప్పాల. ఒక న్యూస్ పేపర్ కానీ, ఒక ఎలక్ట్రానిక్ మీడియా ఛానల్ కానీ, ఒక యూట్యూబ్ ఛానల్ కానీ న్యూస్ ఛానల్ సక్సెస్ కావాలంటే ముఖ్యంగా పొలిటికల్ న్యూస్లు ఉంటేనే ఛానల్ కానీ పేపర్ కానీ యూట్యూబ్ న్యూస్ ఛానల్ సక్సెస్ అవుతాయి. మామూలుగా మన పలమనేరులో యూట్యూబ్ స్టార్ట్ చేసిన ముఖ్య కారణం ఏమంటే, మామూలుగా టీవీలు పెడతానే చంద్రబాబు గారు వస్తారు, జగన్ గారు వస్తాడు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు, లేదా కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. కానీ ఎప్పుడు టీవీలు పెడితే వాళ్ళు ఎందుకు రావాలా? మన ఊర్లో ఉండే నాయకులు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు ఎందుకు రాకూడదు, వెంకయ్య గౌడ్ గారు ఎందుకు రాకూడదు, శివశంకర్ ప్రసాద్ ఎందుకు రాకూడదు, పవన్ కళ్యాణ్ సంస్థ ఎందుకు రాకూడదు అనే కాన్సెప్ట్తోనే మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినాము. అదే రీచ్లో పోతాను మేము. అట్లనే యూట్యూబ్ అంటే పెద్ద గొప్ప వాళ్ళు ఏమో స్టేట్ వైజ్ జిల్లా వాడు చెప్పలే, palamaner వరకు కవర్ అయితే చాలు, లేదా కాన్స్టిట్యూన్సీ వైజ్ కవర్ అయితే చాలు స్టార్ట్ చేసినాము. ఈరోజు ఒకరు స్టార్ట్ చేస్తే ఈరోజు ఇరవై రెండు మంది వచ్చినారు. మమ్మల్ని ఆదరిస్తున్న రాజకీయ పార్టీలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు యూట్యూబ్ న్యూస్ ఛానల్ ఉందంటే ఫస్ట్ రాజకీయ నాయకులే, తర్వాత అడ్మినిస్ట్రేషన్, ప్రభుత్వ పరంగా అడ్మినిస్ట్రేషను. ఇంకా ఇంకోటి చెప్పాలంటే దాని first electro first print media వచ్చింది, మళ్ళీ ఎలక్ట్రా మీడియా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఉండే ఆధునిక ప్రపంచంలో సోషల్ మీడియా బాగా అభివృద్ధి చెందింది. మామూలుగా కొన్ని దీంట్లో కొన్నిటి కొలమానం అంటూ ఉంటారు. మనం చేసే పనియే కొలమానం. టౌన్లో ఏం జరుగుతూ ఉంది, కాన్స్టిట్యూన్సీలో ఏం జరుగుతూ ఉంది, ప్రజల్లోకి తీసుకువెళ్ళడమే. ఎవరు తీసుకుని వెళ్తారో వాళ్ళే నిజమైన యూట్యూబర్స్, న్యూస్ రిపోర్టర్లు. అట్లని పక్క వాళ్ళని మనము తప్పు పట్టడం లేదు. ఈ న్యూ యూట్యూబ్ ఫౌండేషన్ సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకో విషయము palamaner ప్రజలకు ఇంకో విషయం చెప్పాలి. యూట్యూబ్ అంటే ఏమనేసి, యూట్యూబ్ రెండు వేల ఇరవైలో ఇరవై ఒకటిలో కరోనా స్టార్ట్ అయింది. అప్పుడు అందరూ ఎవరు బయట రాలేదు, అందరూ కరోనా కరోనా గవర్న గవర్నమెంట్ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడతా ఉన్నది, రాకూడదు పోకూడదు అంటా ఉంటే యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేసినాం. అబ్రాడ్లో అమెరికాలో ఇప్పుడు మన కప్పలేరు సభలో శ్రీధర్ సార్ ఉన్నారు, వాళ్ళ కొడుకు అమెరికాలో ఉన్నాడు. మనం వేసిన న్యూస్ అమెరికాలో చూసి డాడీ ఈరోజు లాక్డౌన్ అంట బయట రావద్దు అని చెప్పినారు. ఆయన సారు వచ్చి ఏం బా పలమనేరులో ఉండ మాకు తెలియదు, అమెరికాలో ఉండడు లాక్డౌన్ చెప్తా ఉన్నారు అన్నారు. రెండోది గంగ జాతర గురించి చెప్పాలి. గంగ జాతర పలమనేరు యూట్యూబ్లో లైవ్ చేసేదాని వలన ఇక్కడ కరోనా టైంలో చాలా మంది పలమనేరు రాలేకపోయినారు. ఆ రాలేనప్పుడు చాలా మంది మనము ఇక్కడ పెట్టింటే యూట్యూబ్ వీడియోలు చూసేసి ఆ టీవీలో ఆ గంగమ్మని పెట్టుకొని ఆఫ్రికా టాంజానియాలో అక్కడ పూజలు చేసుకుని పొంగిలు చేసుకున్నారు. అంటే మీ యూట్యూబ్ వీడియోలు ఇక్కడ పలమనేరు వస్తే రోగాలు వస్తాయి, అప్పుడు ఫ్లైట్ లేదు కరోనా టైంలో అని చెప్పేసి అదో అదొకటి గొప్పతనం. జర్మనీలో హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ఉన్నారు, వాళ్ళు కూడా మన యూట్యూబ్ని అప్షేట్ చేస్తున్నారు. వీళ్ళు కాకుండా పలమనేరు నుంచి తెల్లారులేస్తే పనికి కూలికి వెళ్ళిపోతారు, డ్రైవర్లు కూలీలు వాళ్ళంతా బయట వెళ్ళిపోయి మెడ్రాసు చెన్నైలో ట్రాన్స్పోర్ట్ వెళ్ళిపోతారు. వాళ్ళ మధ్యలో పదకొండుకి వెళ్ళిపోతే సాయంకాలం వరకు ఖాళీ కూర్చోవాలి. అప్పుడు వాళ్ళు ఫాలో అయితే మన పలమనేరు యూట్యూబ్ ఛానల్సే. వాళ్ళే నాతో చాలా మంది చెప్పినారు. ఇవి కాకుండా ఇంకోటి సెన్సేషనల్ విషయం ఇంకోటి చెప్పాల. ఇప్పుడు చాలా మంది ముస్లిమ్స్ అందరూ బతుకు తెరువు కోసము దుబాయ్, మస్కట్టు, కువైట్, జర్దా ఇవంతా పోయినారు. చాలా మంది డ్రైవర్లుగా గీవర్లుగా అంతా పోయినారు. కానీ నేను ఒకసారి రంజాన్ పండుగ మనం ఇక్కడ ఉండే యూట్యూబ్ వాళ్ళంతా రంజాన్ ఈద్గా మైదానంలో షూట్ చేసినాము. ఆ ఈద్గా మైదానంలో షూట్ చేసినప్పుడు చాలా మంది రంజాన్కి రాలేదు. వాళ్ళు అక్కడ దుబాయ్ కంట్రీస్లో ఆ దుబాయ్లో చూ యూఏఈలో చూసుకొని అక్కడ వీడియోలు పలమనేరులో జరిగితే చూసుకున్నారు. ఒక అతనైతే ఒక మాట చెప్పినాడు యూట్యూబ్ గురించి, నా చిన్నప్పటి నుంచి మాకు మా చిన్నాయనకి అయ్యలేదు, నేను పలమనేరు ఊరు వెళ్ళి ఆరేళ్ళు అయింది, మా చిన్నాయన ఈద్గాలో కనపడినా చాలా సంతోషం నాకు మెయిల్ పెట్టినాడు. ఏమంటే యూట్యూబ్ అనేది సప్త సముద్రాలు దాటుకొని పోతుందండి. Not only Palamaner, not only district, not only state India అని కాదండి, సప్త సముద్రాలు దాటుకొని పోయేదే యూట్యూబ్. మళ్ళీ ఇంకో విషయం చెప్పాలా, మన పలమనేరు అతనే ఒక ఆయన వచ్చిందనే కువైట్లో ఎయిర్పోర్ట్లో పనిచేస్తాడు. ఎయిర్పోర్ట్లో ఎప్పుడు ఏమంటే ఏ ఎయిర్పోర్ట్లో ఎయిర్ హోస్టర్స్ మళ్ళీ పైలట్ ఉంటారు. ఎయిర్ హోస్టర్ ఏమైనా విషయాలు చెప్పేస్తారు, పైలట్ వచ్చి అంతా ఓకే అనేస్తే ఫ్లైట్ పోవాలి. ఈ ఈ ఎయిర్ హోస్టర్కి పైలట్కి మధ్యలో ఇంకో ఆయన ఉంటారు, ఎయిర్ చెకింగ్ ఉంటారు. ఆయన వచ్చి పలమనేరు ఆయన ఉంటాడు. అంటే మీ ఎయిర్ హోస్టరు పైలట్కి మధ్యలో ఇంకో ఆయన ఉంటాడు, ఎయిర్ కంట్రోలర్ అనేసి. అంటే మీ వీని చెప్తేనే ఫ్లైట్ పోవాలి. అలాంటి మంచి పలమనేరులో కానీ ముస్లిం గౌస్ అని ఆయన ఉన్నాడు. ఆయన విమానంలో చెక్ చేసి ఇంటికి వెళ్ళిపోతే మన పలమనేరు వీడియోలు ఏం జరుగుతాయని టీవీకి వేసుకొని చూస్తాడంటే ఎప్పుడు దుబాయ్ వాతావరణం జనాలు ఉండేలేదు చూసేసి బాధగా ఉంటుంది. మన పలమనేరు వాతావరణం చూస్తే ఏదో మా చిన్న పెద్దగా సంతోషం చూస్తే పలమనేరులో ఉన్నట్లు అనుభూతి కలుపుతుందంట. అంటే ఎందుకు రవి చెప్తానంటే మనము వాళ్ళు బయట దేశాల్లోనూ కూడా ఇక్కడ ఉన్నట్లు అనుభూతి కల్పిస్తాను. అది దేని ద్వారా అంటే యూట్యూబ్. ఈ సంత యూట్యూబ్ యూట్యూబ్ ఫౌండేషన్ సందర్భంగా ఈ విషయాన్ని ఎవరికైనా సుత్తి అనుకోవద్దంటే ఉండే విషయాలు చెప్పినాను. అందరికీ ధన్యవాదాలు.
యూట్యూబ్ ఫౌండేషన్ దినం సందర్భంగా మన పలమనేరులో ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందరికీ ఇక్కడ ఉండే ఇరవై రెండు మందికి ఒక దారి చూపించింది మన చంద్రన్న. చంద్రన్నకి నిజంగానే thanks Chandranna.
వాడిని ఒకరిని నేను పొగిడితే మీరంతా ఏడతారు వాడిని.
నీ వల్లనే ఇంతమంది రిపోర్టర్లుగా తయారైనారు యూట్యూబ్ ఛానల్స్ ఓన్ పెట్టుకొని. నువ్వు ఎప్పుడు చెప్పేవాడు ఏమనేసి, ఒకరి కిందేం పనిచేసేది, మనమే సీఈఓ, మనమే ఎడిటరు, మనమే చైర్మన్ అనేసి ఇంతమంది చైర్మన్లు ఇంతమంది ఎడిటర్లు తయారు చేసిన ఘనత నీదే. అందున ఇంతమంది మన జిల్లాలోనే ఎక్కడా లేనటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. అందరినీ సమానంగా ఆదరిస్తున్న murgan గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలన్నా. ఎందుకంటే ఇందాక భాను చెప్పినట్టు కొన్ని సంవత్సరాల నుంచి మేము ఉచితంగా సేవ చేస్తూనే వస్తున్నాము. జర్నలిజం అనేది ఉచిత సేవే, అది కాదన్న మేము. కానీ మమ్మల్ని గుర్తించి గౌరవించే వాళ్ళు మొదటి స్థానంలో మీరు ఉన్నారన్న, thanks నా.
మన రిపోర్టర్లు అందరూ కూడా ఏమంటే పెద్ద చిన్న సీనియర్లు కొంచెం గౌరవించుకొని వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ తెలుసుకొని ముందుకెళ్తే బాగుంటుందని చెప్తాను. ధన్యవాదాలు అందరికీ.
ముఖ్యంగా చెప్పాలంటే murganకి ధన్యవాదాలు. ఎందుకంటే మమ్మల్ని గుర్తించి ఈరోజు యూట్యూబ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా కోసం పెద్ద సెలబ్రేషన్ చేశారు. కాబట్టి murganకి చాలా ధన్యవాదాలు, చాలా thanks అన్న. ఎవరు ఉన్నారు, చాలామంది చేశామండి సర్వీస్, కానీ ఇలాగ మమ్మల్ని గౌరవించడం అంటే చాలా సంతోషము. నిజంగా చెప్పాలంటే నేను పద్నాలుగేళ్ళు నేను న్యూస్ రిపోర్టర్గా, కానీ ఇంత ఇంత ఇదిగా మమ్మల్ని గౌరవించినారు ఎవరైనా ఉన్నారంటే మా గంగమ్మ గుడి ఆలయ చైర్మన్ మురుగన్నే. నిజంగా చెప్పాలంటే డాక్టర్ మురుగన్న గారు చాలా సంతోషం అన్న, మీకు నిజంగా ధన్యవాదాలు. ఇంకోటి ఏమంటే palamaner వాళ్ళందరికీ ఒక ఏమన్నా నేను యూట్యూబ్ తరపున ఎవరినైనా ఇబ్బంది పెట్టింటే, పోనీ నా వాళ్ళు ఎవరైనా బాధపడింటే మాత్రం నిజంగా సారీ. నేను మాత్రం మామూలుగానే ఉన్నాను అందరి పక్కన, అలా ఇలా ఏం లేదు, ఎవరికైనా ఒకే విధంగా న్యూస్లు వేస్తాను. దయచేసి ఎవరైనా నా వల్ల బాధపడింటే దయచేసి క్షమించండి. ముఖ్యంగా చెప్పాలంటే మా చంద్రన్న పాము దగ్గర దగ్గర ఆరేళ్ళుగా నన్ను భరిస్తున్నాడు. చెప్పాలంటే నేను ఏం బాధ పెట్టినా కూడా చంద్రన్న అరే మనోడే అనేసి వెళ్ళిపోయినాడు. నిజంగా చెప్పాలంటే చాలా thanks నా చంద్రన్న. ఇంకా చాలామంది ఉన్నారండి నా ఫ్రెండ్స్ అయితే, ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేశారు.
హేమంత్
ప్రతి ఒక్కరికి నా వల్ల తలనొప్పే కానీ ఎవరు సంతోషంగా లేదు చెప్పాలంటే.
హేమంత్.
ముఖ్యంగా హేమంత్ గారు, దేవేంద్ర అయితే మరీ ఘోరంగా నా వల్ల తిట్లు తిన్న వాళ్ళు, తిట్లు తిన్న రోజులు ఉన్నారు వాళ్ళైతే పాపము. సారీ మచ్చా, ఏమనుకోద్దురా ఇద్దరికి చాలా thanks అండి. ముఖ్యంగా palamaner పట్టణ ప్రజలకి, రాజకీయ నాయకులకి కానీ, ప్రజలకు కానీ, అధికారులకు కానీ, ఎవరికైనా కానీ నా వల్ల ఏదైనా ఇబ్బంది పడింటే దయచేసి సారీ.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే సందర్భంగా ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మురుగన్న గారికి ప్రత్యేకంగా thanks చెప్తున్నాము. ఎందుకంటే పలమనేరులో ఒకప్పుడు యూట్యూబ్ ఛానల్ అంటే చాలా కేవలంగా చూసేవాళ్ళు చాలామంది. ఈరోజు ఫస్ట్ ఏ ఒక్క నాయకులు కానీ ఏ ఒక్కరు కానీ యూట్యూబ్ వాళ్ళకే తలుచుకుంటున్నారు. ఆ ఒక క్రెడిట్ వచ్చి మా చంద్రన్నకి ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రోత్సాహం చేసుకొని ప్రతి ఒక్కరికి ఇలా చేయండి ఇలా చేయండి అని ముందుకు తీసుకుపోయింది. మనకు ఈ పేరు రావడానికి కారణం కూడా మా చంద్రన్నే.
సైలెంట్.
ఇక్కడ న్యూస్ అంటే చాలామందికి పిచ్చి, మనలో మళ్ళా చాలా పోటీలు కూడా ఉన్నాయి, ఎవరు ముందు వేస్తాం ఎవరు ముందు వేస్తామని. ఎందుకంటే ఒక నాయకులది కానీ ఏమైంది కానీ కష్టం అనేది సొంతానికి కూడా పడము, అట్లా న్యూస్ కోసం కష్టపడతాను ప్రతి ఒక్కరు. ఈ న్యూస్ వల్ల కష్టపడినప్పుడు నాకు కూడా హార్ట్ అటాక్ వచ్చేసింది.
నేను నా ఆరోగ్యాన్ని కూడా నేను మర్చిపోయినా. అలాంటి టైంలో నాకు స్ట్రోక్ వచ్చింది. నా మిత్రులే భాను, హేమంత్, దేవా, చంద్రన్న వీళ్ళంతా కలిసి నాకు హాస్పిటల్కి తీసుకుపోయినారు. నాకు సర్జరీ కూడా అయిపోయింది, హార్ట్ సర్జరీ. ఆ తర్వాత కూడా నాకు ఆదరించింది, నాకు సాయం చేసింది నా ఫ్రెండ్సే. ప్రతి ఒక్క దాంట్లో అందరూ కూడా వచ్చారు. ప్రత్యేకంగా నౌషాద్ కూడా నాతో పాటు హాస్పిటల్లోనే వచ్చి పాపము రాత్రి అన్నీ నాకు ఏర్పాటు చేసి కూడా వచ్చారు. అంటే ఒక కుటుంబం లాగా ఉన్నాం మేము ఏ దానికైనా. ఇది చెప్పాలంటే ఎక్కడ లేదు, ఏ జిల్లాలో లేదు, ఎక్కడ లేదు, పలమనేరులో మాత్రమే ఇట్లా. మేమందరూ ఇలా కలిసి ఉండాలని కూడా ఆ దేవుడి దగ్గర కోరుకుంటున్నాం. అలాగే ఇన్ని రోజులకి ఈ శుభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మనకు గుర్తింపు తెచ్చిన మన మురుగన్న గారికి మనము ఎంత చెప్పుకున్నా తక్కువే. మనకు ఇన్ని రోజులు ఏ ఎవరు చేయలేని పని మా మురుగన్న చేశారు ఈరోజు. ఎందుకంటే మా చాలా ఈ youtube day అనేది కూడా మేము ఏదో చెప్పుకొని మెసేజ్లు పెట్టుకునే వాళ్ళము. ఒక సెలబ్రేషన్ పండగ వాతావరణంగా తీసుకొచ్చింది మురుగన్నకి నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటామని కూడా మేము చెప్తాము. అన్న, మీకు ఎల్లకాలం మేము యూట్యూబ్ ఛానల్ ఏ యొక్క కార్యక్రమాన్ని కూడా రాత్రి కానీ పగలు కానీ మీకు ఎప్పుడు రుణపడి ఉంటామని కూడా మేము ఈ సభపరంగా తెలుస్తున్నాం.
యూట్యూబ్ YouTube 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 YouTube.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. నువ్వు పోనా.
జిందాబాద్ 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 జిందాబాద్.
యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్, యూట్యూబ్ జిందాబాద్. చెయ్యొత్తియా ఏమి దీనికి అర్థం ఏం చెప్పు?
లోకి ఫాస్ట్గా పోలే. ఆడ కేక్
పేరుంది ఫ్రెష్ ఇదే.
గిన్నె పోరా పెళ్ళి కొడుకు వస్తున్నా.
నా మొఖం కనపడండి.
బాగా తీస్తాను. వాడు వాడే కదా రోజు తీస్తాను.
గ్యాప్ వచ్చేస్తుంది రాయా.
నా ఓకే కేక్ నేను తీస్తాను వీడియోలు ఇంకా.
రేయ్ రారా ఇట్లా ఉండరా, తెలివిలు ఉండరా, యూట్యూబ్లో ఎవరు తెలివి ఉండరా?
ఓకే
అయ్యో.
సరే చాలా రాండి.
యూట్యూబ్ ఫౌండేషన్ ఫౌండేషన్ శుభాకాంక్షలు నాతోటి యూట్యూబర్స్కి శుభాకాంక్షలు. ముఖ్యంగా చెప్పాలంటే మనల్ని గుర్తించింది రెండు వేల సారీ రెండు వేల ఐదు నుండి నేను ప్రెస్ ఫీల్డ్లో ఉన్నాను. ప్రజావార్త అప్పుడు వచ్చేసి మున్సిపల్ చైర్పర్సన్ కొత్తగా వచ్చారు, అప్పటి నుండి ఉన్నాను. కానీ ఎవ్వరు కూడా ఎవరిని ఆదరించేదని అంటే తెలీదు. ప్రెస్ అంటే ఏమంటే కేవలంగా వెళ్ళిపోతుంటే అప్పట్లో.
అన్న ఒక పేరు చెప్పాడు నాకు, వినాయక ఒకరి దగ్గర పనిచేసే బదులు నువ్వు ఛానల్ పెట్టుకుని నీ వర్క్ నువ్వు చేసుకో, నీ పని నువ్వు చేసుకుంటూ ఇది చేసుకో అన్నాడు. అప్పటి నుండి కంటిన్యూ చేశాను. దాని తర్వాత అన్నగారు ఒకసారి పిలిచి న్యూస్ కవర్ చేయాలంటే కవర్ చేసాము. అంటే ఒక్కరు ఇద్దరు కాదు, అన్నంటే అభిమానం. ఎందుకంటే ఈ ఆయన పిలవడమే కాదు, వంద మందికి అన్నం పెడుతున్నాడు కాబట్టి దేవుడితో సమానం.
వేల మంది.
వేల మందికి వేల మందికి భోజనం పెడుతున్నాడంటే దేవుడితో సమానం.
వేలు వేలు వంద కాదు, వేల మంది మిస్టేక్.
ఎన్ని పండ్లున్నా ఏమున్నా నా వరకు వస్తే నేను నిజంగానే చెప్తున్నాను, ఇలాంటి దేవుడు మనిషి రూపంలో పంపించాడు కానీ ఖచ్చితంగా దేవుడు. అన్న నమస్కారం. Okay.
YouTube ఫౌండేషన్ డే సందర్భంగా ఇక్కడ వచ్చిన తోటి యూట్యూబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ youtube day పురస్కరించుకోవడానికి మురుగన్న ఆలయ చైర్మన్ ఆధ్వర్యంలో ఇది ఘనంగా నిర్వహించడం గర్వంగా ఉంది. యూట్యూబ్ అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఏ న్యూస్ అన్నా వెళ్ళాలంటే యూట్యూబ్ ద్వారానే ప్రజలకు సులువుగా చేరుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే. నేను యాక్చువల్గా ఒక కార్పెంటర్ వర్క్ చేసేవాడు. నేను నాకు జర్నలిజం పైన ఇంట్రెస్ట్. నాకు కొంచెం సపోర్ట్ చేసి ఈ జ- పని చేసుకుంటూ కూడా జర్నలిజంలో రావచ్చు అని సపోర్ట్ చేసినారు. ముఖ్యంగా నేను ఫస్ట్ వచ్చినప్పుడు నాకు ఈ ఫీల్డ్ తెలీదు. నా స్నేహితుడు సురేష్ నన్ను దీంట్లో తీసుకొచ్చినాడు. తర్వాత నాకు సపోర్ట్గా బానన్న, చంద్రన్న, హేమంత్ అన్న ఏమన్నా తప్పులున్నా కూడా నాకు సర్దినారు. నాకు ఈ ఇంత చేసినా కూడా ఎక్కడ పోయినా ఒక గుర్తింపు అనేది లేదు. ఏదో వచ్చినారా పోయినారా వాళ్ళు ఏందో తీసుకున్నారా అని ఉండ్రి. ఇక్కడ చేసి మురుగన్న పిలిచి ఇది చేయడము నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది నేను లైఫ్లో మర్చిపోలేను. నా మురుగన్న thanks నా.
అందరికీ నమస్తే. ఈరోజు యూట్యూబ్ ఫౌండేషన్ డే. ఈ సెలబ్రేషన్ మురుగన్న చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతమంది మగోళ్ళలో ఒక ఆడపిల్లని నన్ను ఎంకరేజ్ చేస్తున్న వీళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు. Thanks Muruganna.
ఈరోజు యూట్యూబ్ ఫార్మేషన్ డే జరుపుకుంటున్నాను అంటే అదే మన మురుగన్న వల్లనే జరుపుకుంటున్నాం. యాక్చువల్గా అసలు యూట్యూబర్స్ అంటే ఏమంటే వచ్చి ఒక న్యూస్ కవర్ చేసుకోవడమో, ఒక శుభకార్యం కవర్ చేసుకోవడమో ఇదే జరుగుతూ ఉంది. కానీ ఒక కుటుంబంలాగా ఇక్కడ వచ్చి అందరూ ఒక చోట చేర్చిన ఘనత మన మురుగన్న గారికి దక్కుతుంది. కాబట్టి ఆయనకి కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాము. ముఖ్యంగా ఏమరా అంటే యూట్యూబ్ అనేది ఒక మామూలుగా అది ఒక ఛానల్ కాదు, ఒక ఏదో వాళ్ళు తీసుకొని పోతారు ఏదో పెట్టుకుంటారు అంటారు. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది అరగంట అయినా గంట అయినా క్లుప్తంగా ముగించాలన్నా ఏదైనా సరే అది యూట్యూబ్కే సాధ్యమవుతుంది. ఒక పెద్ద ఛానల్లో మనము ఒక ఒక ఎమ్మెల్యే స్థాయి గారిది వేస్తే కూడా ఒక పెద్ద స్థాయి ఛానల్లో మినిమం అంటే కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు అంతే. కానీ వాళ్ళు గంట మాట్లాడినా కూడా అది చూపించేది ఒక యూట్యూబ్ వల్లే సాధ్యమవుతుంది, ఇంకా దేంతోనూ సాధ్యం కాదు. ఈ ఫీల్డ్లో చంద్రన్న, హేమంత్, భాను అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి నాతో మొదలయ్యి మళ్ళీ కూడా ఇప్పుడు ఇరవై రెండు మంది అయినామంటే కారణం దానికి ముఖ్యుడు చంద్రన్న. ఆయన ప్రతిసారి కలిసినప్పుడంతా కూడా ఒకే మాట చెప్పేవాడు, ఎందుకు లక్షల లక్షలు ఛానళ్ళకి దారబోస్తారు మీరు, మీ కష్టము, మీరు సొంతంగా చెమటోడ్చి మీరు సొంతంగా ఒక యూట్యూబ్ పెట్టుకొని దాన్ని మీరే చైర్మన్గా మీరే అది మీ ఓన్ అంతే, మీ మీ కింద ఇంకా పనిచేసే వాళ్ళు కూడా తయారవుతారు అని చెప్పి ఆయన మనందరికీ చెప్పి మార్గ దశానిర్దేశం చేసి ఈరోజు మనల్ని ఇంత స్థాయిలో పెట్టినాడంటే ఆయన ముఖ్య కారణం కారణం చెప్పాలంటే. కాకపోతే యూట్యూబర్స్ని అందరినీ గుర్తించినది వచ్చి మాత్రము ఏ నాయకుడు లేడండి, నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను, ఒక్క మురుగన్న గారే. ఆయనకి మరోసారి ధన్యవాదాలు చెప్తాను.
సందర్భంగా మనల్ని ఆదరిస్తున్న మురుగాకి ఒక చిన్న సత్కారం.
అందరు పెట్టుకోండి బా గిఫ్ట్, కొంచెం వెనక్కి పోయి తీసుకో.
ఫస్ట్ నలుగురు, మళ్ళీ నలుగురు,
ఫస్ట్ నలుగురు ఉండు ఉండరా ఇట్లా అట్లా అందరూ చూడ, ఫస్ట్ నలుగురు.
దానిపైన పెట్టాను.
రండి.
వేసుకొని వచ్చేయ్, వేసుకొని వచ్చేయ్ పైన.
గజేంద్ర.
పేర్లు ఉండాలి.
మస్తాన్.
మస్తాన్.
ఎంసీ నైన్ సురేష్.
దగ్గరగా రా.
పెద్ద కింగ్
సురేష్.
రాబోయే
S D news Deva, T V news Vinayaka.
Cover హంకాంక్ష అయితే
వేసుకో, వచ్చేస్తా ఉండు.
వద్దుండబా, వేసుకోరండి. జగన్నాథం, షాయినా, చంద్రన్న,
అందరు జోరు క్లాప్స్ కొట్టండి బా.
నౌషాద్, నౌషాద్, వెంకీ,
విక్కీ, మీరే కుమారన్న రండి.
హేమంత్ అన్న, రాయుడు, రాయుడు, రాయుడు అటుకో. బాను, బానన్న.
సిసి.
నువ్వు పోయా. నువ్వు పో, నువ్వు రా బాను, రారా.
ఉంది ఉంది.
హేమంత్, నువ్వు తీసుకో. బాను.
నేను తీసుకుంటా పోయి.
అట్లా వెళ్ళిపోదాం.
ఊరికే అట్లా. నే- ఏమి శ్యామ షర్ట్ వేసుకోలేదే? షర్ట్ వేసుకోలేదే? అట్లే పడతాను నీటి అంతా అట్లే పో.
Thanks నా. ఒక నిమిషం తీబా. యూట్యూబర్స్ని గుర్తించి వాళ్ళకి కానుకలు ఇచ్చిన దానికి మీకు కృతజ్ఞతలు.
నీదంతా నువ్వు వచ్చేంతవరకు పడతా అంట పో.
ఇంకెవరికైనా రాలేదా?
అంతే. ఇప్పుడు ఏమన్నా అక్కడ ఎవరు నికి రారా.
దేన్ని?
వద్దు వద్దు, పోరా.
ఎప్పుడు లేదు కదా.
రా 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 రా.
ఉన్నాను ఉన్నాను ఫోటోనా? ఓకే.
కవర్ క్లాత్ కూడా పెట్టారు పక్కన.
యూట్యూబ్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Palamaner YouTube association, Palamaner YouTube association, Palamaner YouTube association.